నమస్తే అండి, నేను మీ Ravinder Reddy. Welcome to Ravindra Prasanta Jeevanam. Ravindra Prasanta జీవనంకు స్వాగతం. 45 డివైడెడ్ బై 5 మైనస్ 5 ఇంటూ 0 ఫలితం. ఈ పద్యం చూడండి. 5 భాగాల పంచకం, లెక్కల్లో ఉంది రహస్యం. గుణించగానే శూన్యమైతే, తప్పు చేస్తే నో మార్కుల తంపటం. ఈ చిన్న లెక్కలో బాగా ఉంది తికమక. విభజన గుణకారంతో ఆటలాగా మజాకా. ఇక్కడ సాధన: 45 డివైడెడ్ బై 5 9, 5 ఇంటూ 0 0, 9 మైనస్ 0 9. చూసారా, సింపుల్ లెక్క, కానీ ట్రాప్ ఉన్నది, జాగ్రత్త. ఆ శూన్యాన్ని మిస్ చేస్తే గేమ్ అంతే, 0. చూశారు కదా, ఆన్సర్ 9. లాజిక్ నేర్చుకో, లైఫ్ సింపుల్ అవుతుంది. చమత్కారంగా ఉంది కదా. ఇలాంటివి మరిన్ని కావాలా? కామెంట్ చేయండి. మీకు మెచ్చిన పద్య లెక్కలు మరిన్ని వస్తాయి. మరిన్ని వీడియోల కోసం please subscribe my channel. Thank you for watching.